రైట్, breaking news చూస్తున్నాం. హైదరాబాద్ మియాపూర్ పిఎస్ పరిధిలో విషాదం చోటు చేసుకుంది. స్కూల్ బస్ ఢీకొని ఒక వ్యక్తికి గాయాలైనట్టు తెలుస్తుంది. ఇక నాగరాజుగా పోలీసులు గుర్తించారు. ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ల్యాబ్ టెక్నీషియన్ గా పనిచేస్తున్న నాగరాజు. ఇక సీసీటీవీ ఫుటేజ్ లో రికార్డ్ అయిన ప్రమాదపు దృశ్యం ఇక మనం పూర్తిగా విజువల్స్ లో చూస్తున్నాం. ఏదైతే హైదరాబాద్ మియాపూర్ పిఎస్ పరిధిలో విషాద ఘటన చోటు చేసుకుంది. స్కూల్ బస్ ఢీకొని ఒక వ్యక్తికి తీవ్ర గాయాలైనట్టు తెలుస్తుంది. ఇక మృతుడిని నాగరాజుగా పోలీసులు గుర్తించారు. ఇక ఆ నాగరాజు అనే వ్యక్తి ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ల్యాబ్ టెక్నీషియన్ గా పనిచేస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. ఇక నాగరాజుకి సంబంధించి అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు రికార్డ్ అయినట్టుగా తెలుస్తుంది.